అందమైన అడవిలో ఒక పాటలు పాడే పక్షి ఉండేది. దాని పేరు తార. దానికి ఒక కోరిక ఉండేది. అడవిలో జరుగుతున్న సంగీత పోటీల్లో పాల్గొని విజేత కావాలనేదే దాని కోరిక. ఒకరోజు తార చెట్టుపై కూర్చొని ఇలా అనుకుంటుంది.
ఇంకా టైం ఉంది పోటీకి, రేపు మొదలు పెడతాను సాధన.
అప్పుడు తార గాఢ నిద్రలోకి వెళ్తుంది. 2 రోజులు గడిచిన తరువాత మధ్యాహ్నం నెమలి, కోయిల తమ పాటల సాధనను చేస్తూ ఉన్నాయి. అప్పుడు నెమలి, కోయిల ఇలా మాట్లాడుతున్నాయి.
నేనే ఈసారి పోటీలో గెలిచేటట్టుగా అద్భుతంగా పాడుతాను. నేను ఈసారి పోటీల్లో మెరిసిపోతాను.
తార చెట్టు మీద నుంచి చూస్తూ ఇలా మాట్లాడుతుంది.
ఇవన్నీ బాగా కష్టపడుతున్నాయి, సరేలే రేపు మొదలు పెడదాం సాధన.
పోటీకి ముందు రోజు రాత్రి ఒంటరిగా తార ఆకాశాన్ని చూస్తూ ఉంటుంది. ఆకులు మెల్లగా కదులుతున్నాయి. నిండు పున్నమి వెన్నెలలో తార ఇలా అనుకుంటుంది.
ఇంకెంతకాలం వాయిదా వేస్తాను, ఇంక నేనా మొదలు పెడతాను.
అప్పుడు తార ఒక పాట మొదలెడుతుంది. కానీ గళం బలహీనంగా వినిపిస్తుంది. చెరిగిన స్వరంతో జంకిపోతుంది.